పైలే మన చెంచా. హాయ్ హలో నమస్తే ఫ్రెండ్. అది దగ్గర కట్టు కొద్దిగా. చాలు కలుపు, పిండి కలుపు. మిర్చి బజ్జీలు అయితే వేస్తున్నాం. మొత్తానికి ఎన్నో రోజుల నుంచి అనుకోవట్టి ఇవాళకైతే కుదిరింది. సౌదీలో ఫస్ట్ టైం బజ్జీలు అయితే చేసుకోవడం. ఇక సంక్రాంతి ఈ టైం కానీ మనకైతే కరెక్ట్ దొరికింది. ఏది ఎట్లా పెడుతున్నా చెప్పు. గిట్లా గిట్లా పెట్టాలి. వెయ్యి నువ్వు గట్లనేనా?
పడుతలేదు పిండి.
ఏం కాదు పట్టు. ఓహో ఇలా వేస్తావు నువ్వు? గంతసేపు కాదు, ఇట్లా పట్టాలి. రెండేళ్ళు పెట్టి వాళ్ళు గుంజుతారు. ఎప్పుడు నేర్చుకున్నావు నువ్వు? నువ్వు వేసినట్టు పట్టిగా ఎట్లా చెప్పంటావా? ఇలా రెండేళ్ళు పెట్టు బజ్జీలా సైడ్ నుంచి. ఇప్పుడు ముంచుకుంటా లేవు. నేను చేసిన అది చేసిన ఇది వెయ్యు వెయ్యు చూస్తుడు ఎక్కడ ఒకటికి నాలుగైదు నాలుగైదు వేసేస్తుడే. అట్లా పెట్టి అట్లా అట్లా ముంచుకుంటా అట్లా వేసేసే పడుతుంది.
పిండి పట్టవద్దా?
నువ్వు కొత్త కొత్తగా ట్రై చేస్తున్నాం, మరి ఎట్లుంటుందో ఏమో తెలియదు.
ఏనా ఒకటి
నాకు
పిండి పడతలేదు.
మనకు అలా సోడా లేదు కదా, సోడా ఉంటేనేమో ఎట్లా అంటే అట్లా ఉంటుండే.
టబ్ వేసుకో, టబ్ వేసుకో, టబ్ వేసుకో.
గిటే ఇటు ఒకటి కామెంట్ చెయ్యరు ఎట్లున్నది ఏమి కదా అన్నది. ఇంకో తర్వాత చేపలు కూడా రెడీ ఉన్నాయి చేస్తాను మొత్తం.
అది ఇప్పుడు వేసాను బోలని.
ఉప్పు బరబర్ వేసినావుగా?
వీడియోని అయితే డబుల్ ట్యాప్ అయితే వేయర్రి. ఏ వీడియో సరిపోతుంది అనుకుంటా. చేసే చేయరాక చేసుడు ఫస్ట్ టైం. మిరపకాయలు అయితే యాక్చువల్లీ బాగా పెద్దగా ఉన్నాయి అన్నట్టు. బాగా పెద్దగా ఉండుట్లల్లా మనకైతే బజ్జీలు బాగా హెవీ సైజులు వస్తున్నాయి. ఇప్పుడు అయ్యి
ఆ? ఆ.
అందరు మనల్ని చేస్తారు, మొత్తం మిర్చి చేస్తారు మిర్చి చేస్తారు అనుకుంటా. ఓకే, ఇది కంపెనీ మెస్. ఇట్లా ఉంటుంది కంపెనీల మెస్సు.
హిందీ హిందీ అంత చేసి
చాలా యాక్చువల్లీ మనకి ఇళ్ళకైతే
చూడలేదు.
చూడలేదు, అది మెయిన్ ప్రాబ్లం.
ఏం చికెన్ అంటున్నా మేడం?
చేపలు
చేపల చికెన్ వాళ్ళు తింటారా? చికెన్ ఓకే, చికెన్ చికెన్
ఏమంటుర్రే?
నా ఆరో లెగ్ పీసులు ఫ్రై
ఈ పిండి అయితే పట్టుకుంటలేదు, కారణం కారణం అయితే చెప్పుర్రి.
ఏడు వస్తలేదు.
అచ్చిరాచి చేసుడు ఇక గిట్లా ఉంటుంది, ఏదో తినాలని చేసుకోడు తప్ప కానీ పిండి పట్టుకపోతే కారణం అయితే చెప్పుర్రి. ఇంకో ఇవి అయితే అయినా ఇప్పుడే ఇంకా ఉన్నాయి, రెడీ ఉన్నాయి.
తెలియదా మరి?
బేట ఏ నీళ్ళు పోతే పలసగా అయితే ఆయన పట్టుకోదు, ఇంకా నీళ్ళు పోతారు అటు. ఇంకా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
ఇలా స్పెషల్ ఉన్నదా?
మనకు బజ్జీలు వేసుడే చక్కగా రాదు, ఒక్కొక్కసారి అనిపిస్తుంది ఇంటికి పోయి హోటల్ పెట్టాలని అనిపిస్తుంది. ఇది కుదిరే పనైనా. మా బేట అంటాడు నీకెందుకు అదొకటి చేస్తా ఇదొకటి చేస్తా అంటాడు. బజ్జీలు వేయరాదు కానీ బిల్లప్పుడు అయితే బాగా కొడతాడు.
చెప్తున్నాను లేదా ఏ రకమైన అది
రింపిపెట్టు రింపెట్టు.
మూడు ఆల్రెడీ.
ఇదంతా కంపెనీ మెస్ మొత్తం ఇలా అంతా తెలియదు, ఇంకో ఏది కూడా మనకు తెలియలే. ఏ చికెన్ లెగ్ పీసులు గోలిస్తున్నాం. నమస్తే మామ, నమస్తే. అంత మంచిదేనా మామ? బజ్జీలు చెప్తున్నాం ఇలా,
వాళ్ళు
మిర్చి బజ్జీ. సంక్రాంతి శుభాకాంక్షలు అందరికి.
हाँ,
यही यही होता है గిటే పడా అంటే. హ్యాపీ సంక్రాంతి మామ. ఇలా పేరా డ్యూటీ డ్యూటీ ఉందా? రూమ్లో ఉన్నారా? ఏంది స్పెషల్?
थोड़ा नहीं सोया तो अच्छा है, ऐसे सोचता है। जुम्मा के दिन नींद भी नहीं आएगा।
చాలు చాలు.
हाँ, आराम को मैं देता है।
మిరపకాయలు పెద్ద పెద్ద మిరపకాయలు కాబట్టి పిండి అయితే ఎక్కువ పట్టుకుంటుంది. ఒకడ అంటుకుంటుంది, ఒకడనైతే అంటుకుంటలేదు. ఏదో ఒకటి ప్రయత్నం అయితే చేస్తున్నాం. ఎందుకంటే చూసారా, గల్ఫ్ గల్ఫ్ అంటారు, మీకేంది మంచిగా అంటారు. ఇన్ని కష్టాలు ఉంటాయి, చేసుకోరాకున్నా చేయరాకున్నా.
తినాలని కోరుకుంటే
గిడోటి మిగిలిందా మరి? పోయి మీ మీది పోసిపో. అందులో పోయి ఇంట్లో పోసిపో. అదే
ఎన్నెల పోస్తాయి ఇంకేది
అదే ఇంట్లోనే పోస్తాయి, ఎందుకు వేస్ట్.
ఎన్నెల పోస్తాయి కదా.
పోయి పోయి ఎంగ పోయి.
నేతి మీద మెల్ల మెల్ల అలా.
అట్లుంటుంది మనతోటైతే. బజ్జీలు చేసుడు కరెక్ట్ అయినా కాదన్నా అయితే చెప్పుర్రి, ఏదో చెప్తున్నాం అట్లా టైంపాస్కు. సంక్రాంతి స్పెషల్ అంటే ఇదే అన్నట్టు ఇవాళ సౌదీలా. ఇలా మాకు తగ్గట్టు ఫ్రైడే మంచిగా వచ్చింది, అందుకని ఇదైతే మొదలు పెట్టేసినాం.
ఒక కళ్ళు అయితే దొరకదు, కళ్ళు అయితే దొరకదు.
కళ్ళు దొరకది. ఇంకో మా ఫోర్మేను కూర గరం చేస్తుండు, అన్నం గరం అన్నం గరం చేస్తారా?
అన్నం గరం కాదు కానీ, అన్న అన్నం గరం కాదు కానీ అన్నం పోసుకే అన్న
ఏ వేసే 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 ఇటు వేసే. ఎందుకు ఉన్నాయేమో కూర, మళ్ళీ ఇంకా పోసుకెందుకు?
మంచిగా ఉంది. ఇది ఎందుకు గిన్నెలో?
మరి ఇంకే ఇవి లేవా? ఇవి తినమా ఇప్పుడు మనం? తినకు, వచ్చిన చేసినాక తిందాం.
నేను బియ్యం పెట్టకురి మరి సరిపోదా ముగ్గురు?
కబుసలు తెచ్చినాం కదా, సరిపోతుంది.
సరిపోతుంది కదా, చాలు. ఇటు పట్టరా నన్ను
ఒకసారి కొద్దిగా తీసేసి టేస్ట్ చేయ కదా ఎట్లుందన్నది.
చెయ్యి ఒకసారి. ఎటు పోతున్నావు?
నేను అన్నం పోసుకెత్తా అనుకున్నా కానీ అన్నం పోసుకెత్తా అనుకున్నా.
ఎందుకు అన్నం ఫోన్ చేస్తుంది?
ఎందుకు అడుగు? ఇవి అయినా తీసాయి కదా, ఇవి
కొద్దిగా మంచి మాట దొడ్డి పెడుతుంది. పిండి ఒకసారి మొత్తం అడిగేలా కలుపు, కిందికెళ్ళి కలుపు, ఆ చుట్టుపక్కల అంత మంచిది.
వీటికి పలస పలస వేసేస్తా, ఇవన్నీ పలస పలస వేసేస్తా.
మిగిలిన ఫ్రై చేద్దాం. అట్టి అట్టి మిరపకాయలు ఫ్రై చేద్దాం.
వాటి ఫ్రై చేస్తున్నా
ఏదో తక్కువ అయింది. మావోడు పిండంతా, నువ్వు మొత్తం పిండంతా లోపల రింపుతున్నావు, అది లోపలంతా మంచిగా ఉంటుంది. అట్లా లోపల నూనె పట్టుకుని ఉంటేనే మంచిగా ఉంటుంది. మొత్తం లోపల రింపెట్టకు, పక్కలకు అంటుకోవాలి. లోపల రింపితే
చిన్నమ్మ వెళ్తున్నా, చిన్నమ్మ
చూస్తలే.
అడుగు, చిన్నమ్మని అడుగు. మనం
లోపల రింపదు కూడా, లోపల ఎంత పచ్చిగా ఉంటుంది అట్లనే. ఇక Company mess India, Pakistan, Bangladesh, Nepal అందరు ఉంటారు. నెక్స్ట్ చేపలు ఫ్రై, చేపలు రెడీ పెట్టినాం. కూరకు కొన్ని, ఫ్రైకి కొన్ని. ఎన్ని ఉన్నాయి ఇంకా? ఇటు
పిండి పడతలేదు బాబు. ఏమో తక్కువ అయింది, పిండి పట్టుకోవట్లేదు, తంతనే పట్టు.
సోడా సోడా సోడా. మిరపకాయలు మళ్ళీ బాగా దొడ్డు లేవా?
అట్లా పెట్టి వెంటనే వేయాలి. అవి ఇప్పుడే కాదు.
తెల్లబడమంటే బజ్జీలు అమ్ముతున్నాము. అదే వాడు
ఏంకైతే ఏదో చేసుకున్నామంటే చేసుకొని తింటున్నట్టున్నాం.
అనుకుంటున్నాను.
చేయొచ్చినట్టు చేస్తాం ఇక, మనకి ఇంతకంటే మంచిగా చేస్తా. వేసే ఎంత అది వేసే పద్ధతి.
జరుగు.
ఇటే ఇప్పుడు నేర్చుకున్నావు అప్పటి నుంచి దానిలో ఆడితే అట్లా చిన్నమ్మ చెప్పింది నాకు, ఇట్లా ఏళ్ళు పెట్టి ఆగు ఇప్పుడే కాదు, వెయ్యి ఇటు పక్క ఇటు పక్కకి ఇటు అమ్మలకి అట్లా ఏళ్ళు పెట్టేస్తే అది ఉండని. మనోళ్ళు ఇంతమంది యూతురు ఒక్కళ్ళన్నా కామెడీ చేస్తలేరు, బజ్జీలు వేసే విధానం చెప్తలేరు.
ఒకళ్ళు
ఏమైంది?
ఒకళ్ళు ఎయ్యిర్రు, ఒకళ్ళు ఎయ్యిర్రు. కాలని కాలని లేకపోతే రేపు ఆడ మనకు ఆడ లేదు, ఆడ మంచిగా కాలకపోతే అక్కడ లేదు ఐటమ్స్.
ఉరుకుడే
అందుకే ఒక పది నిమిషాలు ఆగనని చెప్పిన పిండి పట్టలేదు అని చూసినా
మిరపకాయలు బాగా దొరుకుతాయి.
అప్పుడు చేసినా అయిపో.
ఏ పానంతి వీటిలో ఇప్పుడు పెట్టుకుని అప్పటికి ఎత్తా. ఇంకా
ఇట్లా ఇట్లే ఓ అమ్ము చేత ఫోను అమ్మ ఇది అది తీయకపోతే నడవదా? ఇప్పుడు
ఇది తీయాలి ఇక టైం పాస్ మరి.
అట్లా తావు.
కరోనా
చేస్తున్నావు ఎప్పుడన్నా మంచిగా ఉండు, అలవాటు ఉండు.
ఇంటికాడ ఎప్పుడు మేమే చేస్తాం.
చేసిన వాళ్ళు ఇప్పుడు ఏమైంది ఇక్కడ? ఆ మెక్కాలి ఒక పక్క కాను కదా, ఇట్లా ఒక పక్క కాను మీది కాను భగవన్ మీది కాను కదా. ఇంకా ఉరికి ఉరికి రేపు పొద్దుగాల ఆడ ఏముండే సైడ్ మీద
ఫ్రెంచ్ లేదా? ఫ్రెంచ్ లేదా?
తెలుసులా దానిలోనే పోతాడు, ఇంకేమున్నది?
మిరపకాయలు బాగా దొడ్డున్నాయి అట్లనే.
చికెన్ పిండి కట్టుకోవాలి మిరపకాయలకి. అందుకే సగం సగం తీరే సగం సగం తీరే అని చెప్పి అలా రెండు
సన్నమా?
మిరపకాయ నీకు
వేయాలి మిరపకాయలు, అలా పెద్ద మిరపకాయలు కదా కాదు, చీరాలి
ఆహా, గిట్ల ఇంత గిట్ల చేయాలంటున్నావా? గిల్లగా చేయాలంటున్నావా?
సగం చేస్తే బాగా సన్నం అయితే కానీ
సన్నం కాదు, ఆ దొడ్డు మిరపకాయల గట్లనే.
మళ్ళీసారి వేసిన ఒక్కోసారి ఏమా పిండి ఉన్నది మళ్ళీసారి వేసినప్పుడు అట్లా
లేదా పిండి ఇంకోసారి ఇవి కదా అవి చేయాలి. ఆలుగడ్డలు లేవా?
ఆలుగడ్డ బజ్జీలా ఇంకేమైనా ఇంకేమైనా ఉన్నాయా కోతలు?
కానీ ఉన్నాయి గరప చేసిన చేయాలి.
ఇక్కడ ఓలోలు ఏం చేస్తున్నారు అన్నది చూద్దాం ఒకసారి. నిన్న నేను లెగ్ పీస్లు ఇప్పుడు అండి ఇది
ఏంటి లెగ్ పీసులు ఇప్పటికి అప్పటికి మళ్ళీ చికెనే.
మళ్ళీ అప్పటికి మళ్ళీ ఆడదావా?
ఇంకో ఇంకో ప్యాకెట్లే
ఇప్పుడు ఒకసారి మళ్ళీ అప్పటికి ఒకసారా? అట్లయితే ఇప్పటికి రేపు
ఎప్పుడెప్పుడే గరం గరం చలికాలం కదా, గరం గరం తినాలా.
రేపు రేపటికి అయిపోతుంటుండే ఒకటికి.
రేపటికి మళ్ళీ పొద్దున్నకి కదా, ఇది ఇప్పటికి.
ఇది కంపెనీ మెస్. సర్వడా తింటున్నావా? పాపం తలుగుతుంది, నన్ను విడిచిపెట్టి పిల్లకుండా తింటున్నావా?
ఏ సోడా ఎంత పట్టింది కానీ సోడా
సోడా ఎక్కడికి పోడే, సోడలేదు
ఆయిల్ టూ మచ్ ఆయిల్ ఉన్నది.
ఇక పట్టుకుంటుంది కదా మనకు.
మంచిగా మంచిగా కాలితే ఆయిల్ ఉండదు.
పిండి ఉడకలేదు.
ఇంకా నీకు అందుకే లో
నేను చెప్తున్నా
మంచిగా కాల్చుర్రు కదా, మంచిగా ఎర్ర కలర్.
లోపల రింపకని చెప్పినా నీకు నేను.
కాలండి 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 మంచిగా కాలండి, ఏం టైం లేదు, టైం బాగుంది.
కళ్ళే ఉప్పు కారం ఓకే
ఖాళీ ఖాళీ బరాబర్ మీడియం మీడియం.
ఏమేనా? ఓకే తిను కదా నువ్వు ఒకటి తిను, ఇక మనం కూడా టేస్ట్ చేద్దాం. పట్టు పోరాడి చూసినా తింటుడు కానీ పిలుచుడాడు పిలుస్తుండ మళ్ళీ మరి ఫస్ట్ చేయలే
గిట్ల గిట్ల కాలాలి, గట్ల కాలితే గట్ల కాలితే ఎఫెక్ట్ కాదు.
తిను.
మళ్ళీ ఒకసారి వేద్దామా?
कितना वीडियो बनाते हैं, कितना कहाँ भेजेंगे, इतना वीडियो बना बनाए।
లవ్ లైవ్ తీసే తీసే తీసే
ఉప్పు కారం మంచిగా సెట్ అయింది.
మెల్ల మెల్ల ఒకటి ఏముంది?
చాలు ఏకు
ఆ? ఎందుకే?
అయిపోయింది అయిపోయింది. అది కింద పడితే అయిపోయింది.
రూపాయి.
ఇంకా యాభై నాకు
ఆ రెండు పట్టే ఉన్నాయి అవి.
అయిపోయింది పిండి.
ఆ.
గట్ల చెప్పు.
తిను తెలుసుకో.
అది కాలలేవు, తిను తిను అని అంటారు.
ఇవి వేసేనా ఇవి?
కాకపోతే మళ్ళీ వేద్దాం తీయాల వేసి ఏదైనా మెత్త మెత్త ఉన్నదని మళ్ళీ ఒకసారి వేద్దాం.
ఆ?
ఏనా మళ్ళీ ఒక రౌండ్కి వేద్దాం.
ఇప్పుడు మంచిగా అయిపోయింది.
ఉప్పు కారం మంచిగా ఇక్కడ మాస్టర్ రోల్ అనుకుంటున్నావు.
మాస్టర్ ఎవరు కాదు, పిండి ఉడకపోతే రేపు పొద్దుగాల ఉడుకుడవుతుంది.
ఏ ఒకసారి వేస్తే ఇంకోసారి ఐడియా వస్తుంది కానీ.
ఉత్తమ మిర్చి కాలం లేకు, అవి మొత్తం ఎర్ర కాలం.
ఇవి వరకు ఇంకా.
రసలా.
సంక్రాంతి సంక్రాంతి.